భ్రష్టు పట్టించి దిగజారుడు రాజకీయాలతో ఆనాడు ఉన్నటువంటి అనేక మంది పతనావస్థకు వెళ్ళిపోయారు. రాజకీయాల్లో ఇవాళ మళ్ళా కోలుకోలేనటువంటి స్థితికి దిగజారారు. అనవసరమైన కేసులో, తప్పుడు కేసులో పెట్టి వేధించాల్సిన అవసరం ఇవాళ కూటమి ప్రభుత్వానికి లేదు. వాస్తవాలని ప్రజల ముందు పెట్టి ఎన్నికల్లో పోటీ చేశాం మేము. 5 సంవత్సరాల్లో మీరు అన్ని వ్యవస్థల్ని దిగజార్చి భ్రష్టు పట్టించారు. వాటన్నిటినీ ప్రజల మధ్యలో పెట్టాం, ఎన్నికల సందర్భాల్లో చెప్పాం. ఈ విధంగా వ్యవస్థలే దిగజారిపోయినాయి ఈ 5 సంవత్సరాల్లో, మాకు అవకాశం ఇవ్వండి అని అంటే కూటమి నాయకత్వాన్ని నమ్మారు, విశ్వసించారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలీయమైనటువంటి వ్యవస్థని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇవ్వగలదని నమ్మి 94% ఓట్ బ్యాంక్తో తిరిగి మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్పారు. మాకు అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. గత 5 సంవత్సరాల్లో మీరు చేసినటువంటి తప్పులను మేము ఎన్నికల ముందు కూడా ఎత్తి చూపించాం. ఎవరెవరు ఎటువంటి కార్యక్రమాలు చేశారో చూపించాం. వాటి మీదే ఇవాళ కేసులు నడుస్తున్నాయి. మీరు అక్రమం చేయొచ్చు, దారి దోపిడీ చేయొచ్చు, మీరు అన్యాయంగా ప్రవర్తించవచ్చు, ప్రభుత్వాల్ని నైతిక పతనావస్థకి తీసుకువెళ్ళొచ్చు. మీరు ఎలాగో పతనం అయిపోతున్నారు, వ్యవస్థలను కూడా పతనం చేశారు. ఆ పతనావస్థకు వెళ్ళినటువంటి విషయాలను ప్రజలకి చెప్పినప్పుడు మీ తప్పులు ఉన్నాయి, అక్కడ మీ నిర్ణయాలు ఉన్నాయి. ఆ నిర్ణయాలని ఈరోజు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా దాన్ని న్యాయస్థానాల ముందు, ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నమే మేము చేస్తున్నాం. మేమేమో చట్టాలకు వ్యతిరేకంగా పోవడం లేదు, రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు. కాబట్టి మేము న్యాయస్థానాలని, న్యాయశాస్త్రాలని అన్నిటినీ పరిగణలోకి తీసుకుని ఎవరి మీదైనా ఏదైనా కేసు పెడితే ఆ కేసు ఉంటుందే తప్ప అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టే పరిస్థితి లేదు. ఆ కార్యక్రమం మీరు చేశారు గతంలో 5 ఏళ్ళు.
మీకు తల వంచకపోతే తప్పుడు కేసులు పెట్టారు, పోలీసులు లాఠీలతో కొట్టించారు. వాళ్ళు ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, గతంలో మాజీ మంత్రులైనా, ఎంత పెద్ద హోదాలో ఉన్నా వాళ్ళని భయానకంగా హింసించారు. భయానకంగా వాళ్ళని మీరు లాఠీలతో కొట్టించి కేసులు పెట్టి వాళ్ళని మరి సభ్య సమాజం ఓర్చుకోలేని పరిస్థితికి తీసుకెళ్లారు. మరి ఇవాళ మీరు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారు. ఎప్పుడు ఒక మంచి కార్యక్రమం అన్న దురదృష్టం అది ఎందుకనో వాళ్ళ నరనరాల్లో జీర్ణించుకుపోయింది. వాళ్ళకి దీని పట్ల మంచి ఆలోచన లేదు, అవగాహన లేదు. ఈరోజు గమనించండి, ఎప్పుడు ఒక మంచి కార్యక్రమం, ఎప్పుడు ఏదైనా ఒక దైవ కార్యక్రమం ప్రభుత్వం ఆ యొక్క పండుగ రోజుల్లో చేస్తూ ఉంటే దానికి ఒక అపసవ్యం, దానికి ఒక అపప్రదన ఆపాదించడం, ఇది ఒక ఆనవాయితీగా తయారైపోయింది. ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి మీరు చెప్పండి? ఇటువంటి వాళ్ళకి ఇవాళ పూలమాల వేసి పెద్దపీట వేయమంటారా మమ్మల్ని? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడింది. 2014లో విభజించబడి మనం అందరం కూడా ప్రతి నిత్యం సీతారాముల్ని స్మరించుకుంటాం. హిందూ ధర్మం ప్రకారం, సాంప్రదాయం ప్రకారం, ఆగమ శాస్త్రాల ప్రకారం భగవంతుణ్ణి సేవించడం అనేటువంటిది ఇవాళ మనకు ఉన్నటువంటి తొలి కర్తవ్యం. కళ్ళు తెరవగానే ఒక భగవంతుని ఫోటోకి, అది వెంకటేశ్వర స్వామి, సీతారాముల, లేకుంటే మరొక విఘ్నేశ్వరుడా, మరొకరా, శివుడా, పార్వత, ఎవరినో ఒకరిని కొలుచుకుంటాం. కానీ దురదృష్టం, నాస్తికులు గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. వాళ్ళ నాస్తికత్వంతో ఆలయ వ్యవస్థ, దేవాదాయ వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది.
ఆఖరికి వచ్చిన భక్తులకి పెట్టే ప్రసాదం కూడా ఇవాళ పాచిపోయేటువంటి ప్రసాదాన్ని పెట్టి క్వాలిటీ లేనటువంటి సరుకులతో మరి భక్తులను కూడా అవమానించేటువంటి పరిస్థితి 5 సంవత్సరాలు చూసాం మనం, మన కళ్ళ ముందు జరిగింది. భద్రాచలం విడిపోయింది మనకి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాచల శ్రీరాముణ్ణి శ్రీరామనవమి రోజు కొలుచుకొని లక్షలాది మంది తరలిపోయి సీతారాముల కళ్యాణాన్ని చూస్తాం. ఇవాళకి టీవీలు వచ్చాయి, టెక్నాలజీ పెరిగింది కాబట్టి భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణాన్ని కోట్లాది మంది తెలుగు ప్రజలు వీక్షించారు, చూశారు, తరించారు. విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో రామాలయం ఉంది, ప్రతి ప్రాంతంలో రామాలయం ఉంది. అయినా ప్రభుత్వ పండగగా చేయడానికి భద్రాద్రి రాముడు మనకు లేడే అని బాధపడేటువంటి సందర్భంలో 2014లో కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డదాకా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచన చేశారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా సీతారాములు కావాలి, సీతారామ కళ్యాణం ఈ ప్రజలకి చూడాలి, చూసి తరించాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా రామరాజ్యాన్ని మనం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో రెండు ప్రసిద్ధి కలిగినటువంటి ఆలయాల గురించి ఆలోచన చేస్తే పండితులందరూ కలిసి నిర్ధారణ చేసినటువంటి ఆలయం కడప జిల్లాలోని ఒంటిమిట్ట గ్రామంలో వెలిసినటువంటి కోదండరామస్వామి ఆలయాన్ని దాన్ని ఎంపిక చేయడం జరిగింది. రాష్ట్ర పండుగగా కోదండరామస్వామి సీతమ్మ తల్లి యొక్క కళ్యాణం అక్కడ చేయాలని చెప్పి నిశ్చయించారు. అదే ఆనవాయితీగా చేస్తున్నాం. అలాగే రెండవ ఆలయం విజయనగరం జిల్లాలోని రామతీర్థం. రామతీర్థంలో గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు. రామచంద్ర ప్రభు యొక్క తలనే విరక్కొట్టి పక్కన పారేశారు. ఇది వాళ్లకున్నటువంటి హైందవ సంస్కృతి పట్ల, హిందూ ధర్మం పట్ల, సనాతన ఆచారాల పట్ల వాళ్ళకున్న గౌరవం, మర్యాద. కేసులు పెట్టి చేతులు జార్చుకున్నారు. అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రథాన్ని తగలబెట్టారు. ఎవరు చేశారని అంటే ఒక పిచ్చివాడు తేనె తొట్టిని తీసేయడానికి చేసిన ప్రయత్నం రథం కాలిపోయిందన్నారు. కేసు తీసేశారు. కొత్త బిట్రగుంటలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి రథం తగలబడిపోతే ఒక పిచ్చివాడు తగలబెట్టాడని పిచ్చివాడి మీద పెట్టారు.
నాయుడుపేటలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం.